రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ అమర్ హే, అమర్ హే,
రాజీవ్ గాంధీ అమర్ హై,
అమర్ హే, అమర్ హే.
రాజీవ్ గాంధీ అమర్ హై.
ఓకేనా? మన భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి ముప్పై నాలుగవ సందర్భంగా నేడు వర్ధన్నపేట పట్టణ కేంద్రంలో అతనికి ఘన నివాళులు వరంగల్ ఎస్సీసీఎల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘన నివాళులు తెలియడం జరిగింది. మరి రాజీవ్ గాంధీ లేని లోటు కాంగ్రెస్ పార్టీకి తీవ్ర ఇబ్బందులకు గురైన నేటికి IT రంగంలో సాంకేతిక విప్లవ మార్పులు తీసుకొచ్చిన ఘనత రాజీవ్ గాంధీ గారికి దక్కింది. పద్దెనిమిది ఏళ్లకే ఓటు హక్కు కలిగి కల్పించిన మన నాయకుడు రాజీవ్ గాంధీ గారు. అలాగే ముప్పై ముప్పై రెండు ముప్పై ఒకటవ ఆర్థిక ప్రణాళిక ప్రకారం మహిళలకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించిన ఘనత కూడా మన రాజీవ్ గాంధీ గారికి జరిగింది, దక్కిందని సగర్వంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల పక్షాన తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు భావన గారు, వర్ధన్నపేట మండల అధ్యక్షులు సమ్మయ్య గారు, మరియు సీనియర్ నాయకులు మాజీ ఎంపీటీసీ నిరంజన్ గారు, మరియు ఎంఆర్పిఎస్ పోలిట్ బ్యూరో సభ్యుడు అన్న సీనన్న గారికి, మరి లేబర్తి గ్రామ నివాసి అయిన మా పంతులు యాకే సార్ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాం.